ఎప్పుడైనా దేవుని వాక్కు ఇంకొకరి నోట విన్నప్పుడు నీకంత క్షేమం ఉండదు, అంత జ్ఞానం ఉండదు. కానీ మోకరించి పరలోకము నుండి దైవాత్మ స్వరాన్ని నేరుగా వినగలిగినప్పుడు దుష్టుడు నీ దగ్గరికి రావడానికి భయపడతాడు. సాతాను ఎవరినైనా శోధించాలనుకున్నప్పుడు వీడు డైరెక్ట్గా దేవుని స్వరం వింటున్నాడా లేక ఇంకొక మనిషి నుండి విని తృప్తి పడుతున్నాడా అని చూసుకొని వస్తాడు. ఇది జ్ఞాపకం పెట్టుకోండి. మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించడు. బోధకులు చెప్పే ప్రసంగాలు వినాలి. ఎందుకంటే దేవుడే ప్రవక్తలను, కాపరులను, ఉపదేశకులను, అపొస్తలులను మనకు ఇచ్చాడు. దైవజనులు కావాలి, దైవజనులు కావాలి. కానీ దైవజనులు ఉన్నారు గనుక నువ్వు మోకాళ్ళ జీవితం మానకూడదు. దైవజనులు ఉన్నారని నీవు ప్రార్థన జీవితం మానకూడదు. ఒంటరిగా బైబిల్ చదవటం మానకూడదు. బైబిల్లో నుండి దేవుని స్వరాన్ని వ్యక్తిగతంగా వినడం మానకూడదు. ఎప్పుడైతే మానేస్తావో, ఆదివారం వెళ్తున్నానుగా, అయ్యగారు చెబుతున్నారు చాలదు, మళ్ళీ బైబిల్ స్టడీ ఎందుకు, టైం దండగా, మనకు బోల్డ్ అన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అమ్మలక్కల కబుర్లు, ముసలమ్మ ముచ్చట్లు, కొండెములు ప్రచారం చేయటం, ఎన్ని ఉన్నాయి మనకు పనులు. లేని వార్తలు పుట్టించడం, పుట్టిన వార్తలను ప్రచారం చేయటం, ఆ చిచ్చు ఆ కొంపలో ఈ సంఘంలో చిచ్చులు పెట్టడం, ఎన్ని పవిత్రమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఊరికే మోకరించి ప్రార్థన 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 అంటే మరి ఈ చిచ్చంతా ఎవరు పెడతాడు? మనకు దేవుడు అప్పగించిన బాధ్యత అనుకుంటాం మనం. కాబట్టి వాడు చూస్తాడు, వీళ్ళు ఆదివారం అయ్యగారి ప్రసంగమే చాలనుకొని ఉంటున్నారు, వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేయడం లేదు అని చూసుకొని నిన్ను టార్గెట్ చేస్తాడు.